భవనాలకు అదనపు హంగులు తేవడానికి ఇంటీరియర్ డెకరేషన్ ఎంతో ఉపయోగపడుతుందని KIMS managing director doctor Bollineni Bhaskar Rao అన్నారు. ఆర్కిటెక్చర్లు వాళ్ళ నైపుణ్యంతో విభిన్న రీతుల్లో గృహాలంకరణ చేస్తున్నారని, దీని ద్వారా మనసు కూడా సేద తీరి మానసికోల్లాసం కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. Indian Institute of Interior Decorations ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవార్డుల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై పలువురు ఆర్కిటెక్చర్లకు అవార్డులు బహుకరించారు. గతంలో పాశ్చాత్య దేశాల్లో మాత్రమే అద్భుతమైన భవనాలు కనిపించేవని, ప్రస్తుతం హైదరాబాద్లో అగ్రదేశాలను తలదన్నే రీతిలో నిర్మాణాలున్నాయని తెలిపారు.
హైదరాబాద్ షేప్ను అంతా కూడా ఏ విధంగా మార్చారంటే ఆ గొప్పతనం ఒక ఆర్కిటెక్ట్స్, ఇంటీరియర్ డిజైనర్స్ వీళ్ళందరూ ఉంటుంది. దీని వల్ల మన లైఫ్లో కూడా మనకి peace of mind, tension free అన్నీ ఉండాలి అని అంటే మనకి హ్యాపీనెస్గా ఉండాలి. హ్యాపీనెస్ అనేదాన్ని మనం గనక అందరం పంచుకోవాలంటే పాస్ట్ని మర్చిపోవాలి, ప్రజెంట్ని ఎంజాయ్ చేయాలి, ఫ్యూచర్ని తలుచుకోకుండా ఉండాలి. ఇంతకుముందు ఇల్లు అనేది ఉంటే ఒకే డిజైన్తో అలాగే ఉండేవాళ్ళం. ఈరోజు so many designs, so many interior makeup చేసి మనం ఇంట్లో ఉన్నంతసేపు కూడా చాలా ప్లెజెంట్గా ఉండేదానికి వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు.